సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
బీహార్లోని నౌటోల్లో వింత సాంప్రదాయం, వాళ్ళ ఆచారం మనందరికీ ఇప్పుడు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అవును, గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఈ పాముల వీడియోలు చూస్తుంటే ఎక్కడ అసలు ఏంటి ఇలా పాములు మెడలో వేసుకొని ముద్దులు పెట్టుకుంటూ మరీ వారంతా నడుచుకుంటూ వెళ్తున్నారు అని ఒక ఆశ్చర్యం. అవును, బీహార్ నౌటోల్లో మూడు వందల ఏళ్లుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుందట. Nag Panchami రోజున సాధారణంగా అందరూ ప్రత్యేకమైన పూజలు చేయటం, పాములకు పాలు పోయటం, ఈ రకంగా మనం పూజలు చూస్తూ ఉంటాం. కానీ ఈ గ్రామస్తులు మాత్రం Nag Panchami రోజున అక్కడ ఉన్నటువంటి నది దగ్గరికి వెళ్ళి వాళ్ళు పాములు ఆ నదిలో నుంచి చేతులతోనే తీస్తారట. అది ఒకటి రెండు కాదు, చేతికి ఎన్ని అందితే అన్ని పాములు తీసుకొని వాటిని మెడలో వేసుకోవడమో లేకపోతే ముద్దులు పెట్టుకుంటూ వారు ఆ యాత్రను కొనసాగిస్తూ ఉంటారట. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది కదా. సోషల్ మీడియా పుణ్యమా అని ఇప్పటి వరకు మనకి తెలియలేని చాలా విషయాలు ఇప్పుడు వైరల్గా మారే స్థాయికి వస్తున్నాయి. చాలా గ్రామాల్లో ఇప్పటికీ కూడా వారి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు, వారి ఆహారపు అలవాట్లు ఇవన్నీ కొంతమందికి ఆశ్చర్యంగా అనిపిస్తున్నా కూడా తరతరాలుగా వారు సాంప్రదాయంగా పాటిస్తున్నటువంటి ఆచార వ్యవహారాలంట. మరి ఈ గ్రామం ఎందుకు ఈ నాగుపాముల్ని ఎలా ఇలాంటి పాముల్ని మెడలో వేసుకుంటూ Nag Panchami రోజున ఈ మేళా నిర్వహిస్తోంది? పూర్తి డీటెయిల్స్ లోనికి వెళ్దాం. దేశవ్యాప్తంగా Nag Panchami రోజున పాములకు పాలు పోసే సాంప్రదాయాన్ని పాటిస్తారు. కానీ బీహార్ రాష్ట్రంలోని బెగుసరాయి జిల్లా మన్సూర్చక్ బ్లాక్లో ఉన్నటువంటి నవటోల్ గ్రామంలో మాత్రం మూడు వందల ఏళ్లుగా వింత సాంప్రదాయం కొనసాగుతుందట. అవును, దీనికి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అక్కడ పాములను చూసి అస్సలు భయపడరట. పెద్దవాళ్లే కాదు, పిల్లలు, గ్రామస్తులు అందరూ కూడా పాములతో అసలు భయపడకుండానే వాటిని ట్రీట్ చేస్తూ ఉంటారట. అందులోనూ Nag Panchami రోజున నది దగ్గరకు వెళ్ళి అక్కడ నదిలో ఉన్నటువంటి పాముల్ని చేతులతోనే పట్టుకుని మెడలో వేసుకుంటూ మేళాగా ముందుకు కదులుతూ ఉండటం వీళ్ళ సాంప్రదాయంగా తెలుస్తోంది. Nag Panchami రోజున ఈ గ్రామస్తులు నదిలోనికి వెళ్తారు. అందులో వందలాదిగా ఉన్నటువంటి పాముల్ని బయటకు తీస్తారు. అందులో విషపాములు కూడా ఉంటాయంట. అయితే ఆ పాములతో పిల్లలు, యువకులు, పెద్దలు ఎవ్వరూ కూడా భయపడకుండా ఇలా ఊరేగింపుగా ఊళ్ళలో తిప్పుతున్నారు. పాముల్ని మెడలో వేసుకుంటున్నారు. ఇది ఆట అయితే కాదు, నాగదేవునికి అర్పించిన భక్తి అని ఇక్కడ సాంప్రదాయం కొనసాగుతోంది, వాళ్ళ నమ్మకం కూడా. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం ఈ సాంప్రదాయం ప్రారంభమైందట. అప్పటి నుంచి కూడా పాములు గ్రామస్తులకు హాని చేయటం లేదట. నాగదేవుడు ఈ గ్రామాన్ని రక్షిస్తాడనే విశ్వాసం బలంగా ఉండటంతో ప్రతి Nag Panchami రోజున వీరు ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఊర్లో ఊరేగింపు నిర్వహిస్తున్నారు. అయితే ఈ అరుదైన సాంప్రదాయాన్ని చూసేందుకు కూడా దేశం నలుమూలల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉండటం కూడా విశేషమే.
పండుగ మూసిన తర్వాత గ్రామస్తులు ఆ పాముల్ని మళ్ళీ తీసుకెళ్లి నదిలోనే వదిలేస్తారు. ఇది ప్రకృతి, పశుపక్ష్యాల పట్ల గౌరవాన్ని చూపే అరుదైన మానవతా సంస్కృతిగా కూడా మనం భావించవచ్చు. అయితే ఇది భయం కాదు, భక్తి. ఇది మాయ కాదు, సాంప్రదాయం అంటూ నవటోల్ గ్రామస్తులు చెప్పుకొస్తున్నారు. ఇక పాముల వల్ల ఎంత ప్రమాదం ఉందో కొంతమంది మాత్రం పాములను దేవుడితో సమానంగా పూజిస్తారు. ఎందుకంటే ఇవి ఎలకల్ని తిని వ్యవసాయాన్ని రక్షిస్తాయి కాబట్టి రైతు నేస్తాలుగా కూడా పాముల్ని చెప్తూ ఉంటారు. రైతులు కూడా తమ పంట పొలాల్లో పాములు కనిపిస్తే వాటిని ఇమీడియట్గా చంపటానికి మాత్రం ప్రయత్నించరు. వాటిని అదరగొట్టి బెదరగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేస్తారే తప్ప, కాకపోతే మనం సిటీ కల్చర్లో ఎక్కువగా చూస్తాం. సో అవి ఈవెన్ మనం ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూస్తే ఫ్రిడ్జ్లో తిష్ట వేస్తున్నాయి, ఏసీల్లో దూరిపోతున్నాయి, బాత్రూముల్లో, కమోడ్లో కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే మనం అడవి అటవీ ప్రాంతాల్ని మనం ఆక్యుపై చేయటం వల్ల అవి ఉండే ఆవాసాలు కాస్త అవి కోల్పోతూ ఇప్పుడు జనావాసాల మధ్యకు విరివిగా వచ్చేస్తున్నాయి విష సర్పాలు. ఇందులో చాలా రకాల జాతులు ఉన్నాయి. అయితే ఇండియన్ మైథాలజీ ప్రకారం కూడా మనం చెప్పుకోవచ్చు, దేవతా సర్పాలు కూడా ఉంటాయట, విష సర్పాలు ఉంటాయట, రాక్షస సర్పాలు కూడా ఉంటాయట. అయితే మనుషులు పాముల్ని చూసి ఎలా భయపడతారో పాములు కూడా మనుషుల కదలికలను బట్టి అవి కూడా అలానే భయపడి అవి ప్రాణ భయంతోనే కాటు వేస్తాయి అనేది కొంతమంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక స్నేక్ క్యాచర్స్ సొసైటీ వాళ్ళైతే గనక పాములు కూడా మనం రక్షించాల్సిన ఆవశ్యకత ఉంది. అయితే అవి కూడా మనలానే భయపడతాయి. మీకు ఇమీడియట్గా ఎక్కడైనా పాములు కనబడితే మాత్రం మాకు సమాచారం ఇస్తే వాటిని మేము సంరక్షించి ప్రజలు నివసించే చోట కాకుండా దూర ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో విడిచిపెట్టేస్తామని వారు చెప్తున్నారు. వాటికి కూడా మనలాగే జీవించే హక్కు ఉంది కాబట్టి వాటిని చంపొద్దు అంటూ వారు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తత చేస్తూ ఉంటారు. మరికొన్ని గ్రామాల్లో వింత ఆచారం, పాములు పగబట్టి మరీ తమ కుటుంబంలో ప్రతి ఒక్కరిని కాటేసి చంపేస్తున్నాయి అనే వాదనలు కూడా ఉంటాయి. అందులో కొన్ని రకాల వీడియో దృశ్యాలు కూడా మనం సోషల్ మీడియాలో కొన్ని గ్రామాల నుంచి వస్తున్నటువంటి వీడియోలను కూడా చూస్తాం. బట్ పాములు మాత్రం పగబడతాయి అనేది ఎక్కడ కూడా సైంటిఫిక్గా రు రుజువైతే కాలేదు. ఎక్కడా కూడా దానికి సంబంధించిన రీజన్స్ కూడా లేవు అనేది శాస్త్రవేత్తలు కూడా వాదన. సో ఇలా పాముల గురించి రకరకాల విశ్లేషణలు చూస్తాం. అయితే మనం పాములకు సంబంధించిన కొంత నాలెడ్జ్ కూడా కలిగి ఉండాలి అని ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా చెప్తూ ఉంటారు. ప్రతి పాము విషపూరితం కాదు, ప్రతి పాము కాటేసిన వెంటనే మనం చనిపోము. కానీ ఇమీడియట్గా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పాము కాటుకు గురైనప్పటికీ కూడా మనం ప్రాణాలతో బయటపడొచ్చు అనేది కూడా పెద్ద ఎత్తున అవగాహన కలుగుతోంది. అయితే ఇప్పుడు ఈ గ్రామస్తులు బీహార్ రాష్ట్రంలోని నవటోల్ గ్రామం మాత్రం ఈ వింత ఆచారాన్ని మూడు వందల ఏళ్లుగా పాటిస్తోంది. వాళ్ళు కేవలం ఇది భయం కాదు, మాయ కాదు, భక్తిగా మాత్రమే వాళ్ళు Nag Panchami రోజున ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈవెన్ వారు నదిలో నుంచి చేతులతోనే తీసినటువంటి పాముల్ని మెడలో వేసుకుంటూ ఏదైతే ఊరేగింపు చేస్తారో తిరిగి మళ్ళీ అదే నదిలోనికి వాటిని విడిచిపెడుతూ ఉండటం కూడా ఇక్కడ చాలా ప్రత్యేకతగా చెప్పొచ్చు. సో సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత ఈ వింత వింత విశేషాలు బయటకు వచ్చిన తర్వాత ఆ గ్రామంకి ఈ వింత ఆచారం జరిగిన రోజు చూడటానికి కూడా చాలా మంది వెళ్తూ ఉంటారంట. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తోంది కదా ఈ వీడియో. సో ఇప్పుడు సోషల్ మీడియాలో కనబడుతున్న వీడియోలో చిన్న పిల్లలు కూడా ఆ పాముల్ని అలా మెడలో వేసుకుంటూ మేళాగా ఊరేగింపుగా వెళ్తూ ఉండటమే కాదు, వాటిని ముద్దాడుతున్నారు, భక్తి భావాన్ని చూపిస్తున్నారు. వెరీ ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. మరి ఈ సాంప్రదాయం గురించి మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.